రాజ్యాన్ని విచిత్రసేనుడు అనే రాజు పాలించేవాడు మగధ కొండలు లోయలు అడవులు పచ్చని చేలతో సుసంపన్నంగా ఉండేది మగధలోనే ఉన్న చిత్రపురంలో చలపతి తన కొడుకు గోవిందుడితో కలిసి నివసించేవాడు చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో చలపతి గోవిందుడిని అతి గారవంగా పెంచాడు చలపతి తన కొద్దిపాటి పొలాన్ని కష్టపడి సాగు చేసుకుంటూ కొడుకుతో జీవిస్తుండేవాడు కాని యువకుడైన గోవిందుడు ఏ పని చేయకుండా సోమరిగా తిరుగుతూ ఉండేవాడు ఒకరోజు ఉదయం నిద్రపోతున్న గోవిందుడితో చలపతి ఇంకా ముద్దు నిద్రేమిట్రా భార్య ముసుగు తన్ని పడుకోనున్నావు అబ్బా ఇప్పుడు నేను లేచి ఏం చేయాలి నాయనా గోవిందు మనకి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి నా కష్టం మీదనే ఇల్లు నడుస్తోంది ఇన్నాళ్ళు నువ్వు ఏ పని పాట లేకుండా తిరుగుతున్నావు నాకా వయసు అయిపోతుంది ఏ పని చేయకుండా ఉంటే నీకు పిల్లనెవరిస్తారు చెప్పు అయినా నా అతిగారాభమే నిన్ను ఇలా తయారు చేసింది సరే అయిందేదో అయిపోయింది రేపటి నుంచి నాతో పొలానికి రా పొలం పనులు నేర్చుకో నానా నువ్వు ఒట్టి అమాయకుడి కాబట్టి కష్టపడి పనిచేశావు నేను నీలా కాదు చూస్తుండు మనం త్వరలోనే ఈ రాజ్యంలోకి వెళ్ళ గొప్ప ధనవంతులం అవుతాం ఆ ఉట్టిగక్కలేనమ్మా ఆకాశానికి ఎగిరిందట ఇక్కడ ఒక్క పూట గడవడమే కష్టంగా ఉంటాను అయినా ఉన్నట్టుండి ధనవంతులం అవ్వాలంటే మనకి ఎక్కడైనా నిధి నిక్షేపాలు దొరకాల్సిందే భలే చెప్పావే మన రాజ్యం పొలిమెరల్లో ఉన్న అడవిలో నిధులు దాగున్నాయని బామ్మ కథలుగా చెప్తుండేది కదా నేను మన రంగడు కలిసి వాటిని వెతికే పని మీదే ఉన్నాము ఒరే ఆ అడవి పక్కనే ఉన్న కొండల్లో నైరుతి నుంచి ఈశాన్యం వరకు పొడవుగా లోతుగా ఉండే ఒక లోయ ఒకటి ఉంది అది అతి ప్రమాదకరమైన లోయ అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చిన దాఖలాలు లేవు అందుకే దాన్ని మృత్యులోయ అంటారు పొరపాటును కూడా అక్కడికి వెళ్ళకో అయినా కష్టపడి చేసుకోక ఈ నిధులు నిక్షేపాల కోసం వేట ఎందుకు చెప్పు కష్టపడకుండా ఏది దక్కదు ఒకవేళ దక్కినా అది నిలబడదు నా మాట వినరా నాయనా తండ్రి మాటలకు గోవిందుడు చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన మిత్రుడు రంగడి వద్దకు వెళ్ళి రే నాన్న నన్ను ఆయనతో పొలానికి వెళ్లి పని నేర్చుకోమని ఒత్తిడి చేస్తూనే ఉన్నాడు మనం మన పనిని త్వరగా ముగించాలరా ఇదే ముసలాలతో చిరాకు ఎప్పుడు అది చెయ్యి ఇది చెయ్యని ఏదో ఒక వృధ అవును దయ్యాలు నిధులకు కాపలా ఉంటాయంటగా మా తాత చెప్పాడు అయినా ఇప్పుడు ఆ దయ్యాలు ఉంటాయంటవా దెయ్యాలు లేవు భూతాలు లేవు ముందు మనం నిధి వేటికి వెంటనే వెళ్ళాలరా మన ఊరి చివర అడవిలో ఉన్న మరిచెట్టు త్వరలో నిధి ఉంటుందని అందరూ అంటుంటారు కదా ఈ రాత్రి అక్కడికి వెళ్ళి నిధిని వెతుకుతాం అమ్మో రాత్రి అడవుల్లోక నన్ను రమ్మని అడగొద్దు బాబు నాకు భయం ఒరే అలా భయపడితే నిధి దొరుకుతుందా పగలు వెళ్తే అందరికి తెలిసిపోతుంది మనలాగే ఇంకా చాలా మంది వెతకడానికి పోటీకి వస్తారు సరేలే నేనొక్కడినే వెళ్తాను అర్ధరాత్రి గోవిందుడు మర్రి చెట్టు వద్దకు వెళ్ళాడు మర్రి చెట్టు త్వరలో వెతుకుతుండగా ఒక తెల్లని ఆకారం చెట్టు మీద నుంచి కాలు గోవిందుడి ముందుకు వచ్చింది ఎవరు నువ్వు ఇంత రాత్రివేళ భయం లేకుండా ఈ కార నీకేం పని అయితే రంగడు చెప్పింది నిజమేనన్నమాట ఇక్కడ ఉన్న నిధికి ఈ దెయ్యం కాపలాగాస్తున్నట్లుంది ఎలాగైనా ఈ దెయ్యాన్ని మచ్చిక చేసుకోవాలి అయ్యా దెయ్యం గారు నా పేరు గోవిందుడు నాకు మీ సాయం కావాలి నేను నిధుల కోసం అన్వేషిస్తూ మీరు నిధులకి కాపలా ఉంటారని ఎవరో చెప్పగా విని వచ్చాను నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో చెప్పి బంగారం ఇప్పిస్తే ఇంటికి వెళ్తాను ఏమిటి నిధి కోసం వచ్చావా నా దగ్గర ఏ నిధి లేదు సమయం వృధా చేసుకోకు కష్టపడి పని చేసుకొని హాయిగా ఉండక ఈ నిధుల వెంట పరుగులెందుకో వెళ్ళు వెళ్ళి హాయిగా పనిచేసుకో నువ్వు కూడా మా నాన్నలాగే కష్టపడమంటున్నావు అది నా వల్ల కాదు నిధి ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్ళేది నువ్వింతగా పట్టుబడుతున్నావు కాబట్టి నిధి ఇస్తాను కానీ ఒకటి కావాలంటే ఇంకోటి ఇవ్వాలి కదా నేను నీకు నిధి ఇస్తే నాకేంటి లాభం సరే నిధి కోసం ఏమైనా ఇస్తాను నీకేం కావాలో చెప్పు త్వరగా నీ శరీరంలో కొన్ని భాగాలు ఇస్తే దానికి సరితూగే డబ్బుని నీకు ఇస్తాను కుడి చేతి కోసం పదివేల వరహాలు ఖాళీ కోసం పదివేల వరహాలు రెండు కళ్ళకి లక్ష వరహాలు చెప్పు ఏ భాగాన్ని ఇస్తావో ఏమిటి డబ్బు కోసం నా శరీర భాగాలను ఇవ్వాలా అవి ఇస్తే నేనెలా బ్రతకాలి మరి కష్టపడకుండా డబ్బు కావాలంటే ఎలా దేవుడు నీకు దేహం అనే విలువైన నిధిని ఇచ్చాడు దానిని సరైన దారిలో ఉపయోగించి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించుకో నేను కూడా నీలాగే పని చేయకుండా నిధుల కోసం వెతికి జీవితాన్ని నాశనం చేసుకున్నాను నిధి వేటలో గోడ కూలి మరణించాను బంగారపు నిధి దొరికింది కానీ దానిని ఉపయోగించుకోవటానికి అంతకంటే విలువైన ఈ దేహాన్ని పోగొట్టుకున్నాను నువ్వు నాలాగే తప్పు చేస్తున్నావు నా మాట విని వెళ్ళి హాయిగా బ్రతుకు నిన్ను ఎంతో గారాభంగా పెంచిన నీ తండ్రిని ప్రేమగా జాగ్రత్తగా చూసుకో ఇక నుండి కష్టపడి పనిచేస్తాను నన్ను మనిషిగా మార్చిన నీకు ధన్యవాదాలు నీలాంటి వారు మారితే ఇంటికే కాదు రాజ్యానికి ఉపయోగపడతారు ఇక వెళ్ళి అనుభవజ్ఞుడైన నీ తండ్రి చెప్పినట్లు విని హాయిగా బతుకు పో అలా మారిన గోవిందుడు దయ్యం దగ్గర నుంచి ఇంటికి వెళ్ళి తండ్రితో జరిగినదంతా చెప్పాడు అంతా విన్న చలపతి ఆ దెయ్యం పుణ్యమా అని ఇన్నాళ్లకు నీలో మార్పు కలిగింది సంతోషం నాన్నా రేపటి నుంచి నీతో పాటు వచ్చి పొలం పొలం నేర్చుకుంటాను అయితే ఇక పెళ్లికి అమ్మాయిని వెతకాల్సిందే ఆ మాటతో ఇద్దరు చాలా కాలం తర్వాత హాయిగా నవ్వుకున్నారు నాన్న ఎంతో కాలం తర్వాత ఎంతో సంతోషంగా ఉన్నారు ఇక ఎప్పుడు నాన్నని ఇబ్బంది పెట్టకూడదు ఇన్నాళ్ళు నాన్న నన్ను చూసుకున్నారు ఇప్పుడు ఇక వంతు గోవిందుడు తండ్రితో పాటు రోజు పొలానికి వెళ్ళి అన్ని పనులు నేర్చుకున్నాడు పొలం పనుల్లో తండ్రికి ఉన్న నైపుణ్యాన్ని చూసి గోవిందుడు ఆశ్చర్యపోయాడు ఒకరోజు పొలం నుంచి ఇంటికి వచ్చిన గోవిందుడు కంగారుగా నేను ఈరోజే గమనించాను ఒక చిత్రమైన కలుపు మొక్క మన పొలంలో ఈశాన్యం వైపు బాగా పెరిగిపోయి పంటను నాశనం చేస్తుంది నాన్న నాకు చాలా కంగారుగా ఉంది నువ్వేమీ కంగారు పడకు నాయనా పొలంలో కొన్ని మూలికలతో చేసిన ఔషధాన్ని చల్లితే అన్ని కలుపు మొక్కలు అట్లే మాడిపోతాయి ఆ ఔషధాన్ని చల్లితే కలుపు మొక్కలు చావడమే కాదు పంట ఏపుగా పండి అధిక దిగుబడిని ఇస్తుంది దానిని నేను రాత్రికి చేసి ఉంచుతాను రేపు వెళ్లి పొలంలో చల్లు నేను రేపే పొలంలో మళ్ళీ కలుపు మొక్కలు నాశనం చేయకుండా చూసుకుంటాను ఇలా తండ్రి దగ్గర ఎన్నో తెలియని మెళకువలు నేర్చుకున్నాడు గోవిందుడు కష్టించి పనిచేయటం వలన ఆ ఏడు ఎక్కువ దిగుబడి రావడంతో ఇంకొక రెండకరాలు కొన్నాడు కొంతకాలం తర్వాత పక్క ఊరి వీరయ్య కూతురు రాధతో గోవిందుడి వివాహం జరిగింది రాధ మంచి గృహిణి మాత్రమే కాకుండా మామగారైన చలపతిని తన తండ్రిలా చాలా ప్రేమగా చూసుకునేది కలచక్రం గిర్రును తిరిగింది మగధరాజు విచిత్రసేనుడు మంత్రి సుబుద్ధితో రాజ్యం బాగోగుల గురించి చర్చిస్తుండగా ఒక భటుడు వచ్చి ఎవరో ఒక వ్యక్తి చాలా దూరం నుంచి వచ్చానని తన సమస్యను మీతో విన్నవించుకోవాలని పట్టుబడుతున్నాడు సరే వెంటనే ప్రవేశపెట్టండి బండాల్ మహారాజా నా పేరు జాలయ్య తమర్ రాజ్యంలో పని చేసుకునేటోడి అయ్యా మా నాన్నకు అరవై ఏండ్లు దాటాయి ఏ పని చేసే శక్తి లేక ఇంట్లోనే పడి తింటూ ఉంటాడు పైగా ఆయనకి చాదస్తం ఎక్కువైంది దానికి తోడు ఈ మధ్య అనారోగ్యంతో బాధపడుతున్నాడు నా ఏమో ఈ ముసలాడికి సేవలు చేయలేను చస్తే బాగుండు అనుకుంటుంది అందుకే వారానికి రెండు రోజులు పనికి పోకుండా మా నాన్నను చూసుకుంటున్నాను దీంతో ఇల్లు గడవడం కష్టంగా ఉంది అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు నీ ఆలోచన ఏమిటో చెప్పు మా నాన్నని పోషించడం కష్టంగా ఉంది ఎక్కడన్నా వదిలేసి రమ్మని నా భార్య చెవులో జోరీగలాగా ఒకటే పోరు పెడుతోంది ధర్మప్రభువులు తమరే ఏదో దారి చూపాలి నువ్వేమీ దిగులు పడకు దీని గురించి త్వరలోనే ఒక కొత్త శాసనం చేస్తాను నువ్వు ఇంకా వెళ్ళవచ్చు జాలయ్య వెళ్ళిపోయాడు మరుసటి రోజు మహామంత్రి రాత్రి మేము శయన మందిరంలో ఉన్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది పేరుకు తగ్గట్టే చిత్ర విచిత్ర శాసనాలు చేసే మహారాజుకు ఇప్పుడేమి ఆలోచన వచ్చిందో అది ఎవరి కొంప ముంచుతుందో అని ఆలోచిస్తూ తమరికి వచ్చిన ఆ గొప్ప ఆలోచన ఏమిటో నాకు వినాలనుంది సెలవేయండి మహాప్రభు మన రాజ్యంలో యువత శాతం తగ్గి ముసలివారి శాతం పెరుగుతుంది అవును ప్రభు పెరుగుతున్న వైద్య సదుపాయాల వలన మన రాజ్యంలో ప్రజల ఆయు ప్రమాణం పెరిగింది అవును ఇదే నా ఆందోళనకు కారణం దాని గురించి ఆలోచించగా ఆలోచించగా చివరికి ఒక తరుణోపాయం దొరికింది అరవై ఏళ్లు వచ్చిన ప్రతి ఒక్కరిని మన రాజ్యంలో గల మృత్యులోయలో వదిలేయమని శాసనం చేయిస్తే ఎలా ఉంటుంది మహామంత్రి ప్రభు నిన్న వచ్చిన వ్యక్తి తండ్రికి తిండి పెట్టలేని దౌర్భాగ్యుడు అతని మాటలు ప్రామాణికంగా తీసుకొని శాసనం చేయొద్దు తండ్రి భారం కాదని ఎంతో ప్రేమతో చూసుకునే కుటుంబాలు మన రాజ్యంలో ఎన్నో ఉన్నాయి వాళ్ళని పిలిచి విచారణ చేయండి మన రాజ్యంలోని యువత వలన ఉత్పాదక శక్తి పెరిగి రాజ్యం సుసంపన్నంగా ఉంటుంది అరవై ఏళ్ళు దాటిన వృద్ధుల వలన మన ఖజానాకు భారం వారు పని చెయ్యలేరు ఇంట్లో పని లేకుండా కూర్చుని ఉంటారు దీనివలన ఆహారం వృధా అవుతుంది మీతో విభేదిస్తున్నందుకు నన్ను మన్నించండి ప్రభు వృద్ధుల అనుభవం జ్ఞానం యువతకు మార్గదర్శకాలు వారు అడుగు జాడల్లో నడిస్తే పిల్లలకు కూడా జ్ఞానం వస్తుంది అటువంటి వృద్ధులను వద్దనుకుంటే యువత నిస్తేజం దయచేసి మీ ఆలోచనని విరమించుకోండి ఇక దీనిపై ఏ విచారణ చర్చ అవసరం లేదు నా మాటే శాసనం వెంటనే అమలు పరచండి ఇక ఆ ముర్ఖబ్రాజుతో వాదించి లాభం లేదని మౌనంగా ఉండిపోయాడు మంత్రి మూలంగా యాభై మందికి తెలియజేయడం ఏమనగా మన రాజ్యంలో ఇక నుండి అరవై ఏండ్లు పైబడిన వాళ్ళు జీవించే హక్కును కోల్పోయారు అరవై ఏండ్లు దాటిన వారిని వారి పిల్లలు మృత్యులోయలో వదిలి రావాలి అలా చేయని పక్షంలో వారి కుటుంబాన్ని కూడా మృత్యులోయలో వదిలిపెడతారోహో ఇన్నాళ్ళకు నాకు మంచి రోజులు వచ్చినట్టున్నాయి మహారాజు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు రేపే నేను మా ముసలి నాన్నను ఇలా వదిలేసొస్తాను వస్తాను ఎంత అన్యాయం రా మన మహారాజు మూర్ఖుడు తండ్రుల విలువ మీకు తెలియదు మనకేదైనా సమస్య వచ్చి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవారుంటే వారుంటే తమ అనుభవంతో చక్కని పరిష్కారం చూపిస్తారు నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుందిరా కానీ రాజాజ్ఞ దాటలేం కదా చలపతి గోవిందుడిని పిలిచి నాయనా గోవిందు రేపటితో నాకు అరవై ఏండ్లు వస్తాయి నన్ను మృత్యులోయలో వదిలేసే సమయం వచ్చేసింది నువ్వు రాధా ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండండి ఈ మాటలు విన్న గోవిందుడు రాధా దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు మామయ్య మీరు మృత్యులోయకి పోవడానికి నేను ఒప్పుకోను మీరు పోతే మాకు పెద్ద దిక్కెవరు నాన్నా ఏది ఏమైనా నిన్ను వెళ్ళనివ్వను నన్ను మృత్యులోయలోకి పంపించేది మీరు కాదు కదా ఇది రాజాజ్ఞ దీనిని ధిక్కరిస్తే మనమందరినీ మృత్యులోయలోకి పంపించేస్తారు అందుకే నన్ను ఒక్కడినే వెళ్ళనివ్వండి మీరు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి గోవిందుడు ఇక చేసేది లేక భగవంతుడిపై భారం వేసి తండ్రితో మృత్యులోయ వైపు నడవసాగాడు నాన్న చాలా దూరం నడిచి నడిచి అలసిపోయావు మృత్యులోయ మొత్తం ఎగుడు దిగుడు రాళ్లతో నడవడం కష్టంగా ఉంటుంది భుజాలపై మిమ్మల్ని గోవిందుడు తండ్రి చలపతిని భుజం మీద మోసుకుని మృత్యులోయ వైపు నడవసాగాడు గోవిందుడు చలపతిని మృత్యులోయలోకి తీసుకెళ్లాడా అక్కడేమి జరిగింది తర్వాత భాగంలో చూడండి